అద్దాల మేడలున్నయే, మేడల్లా మంచి సీరలున్నయే, సీరంచు రైకలున్నయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయ రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా. రాను రాను పిలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం చేస్తావంట. అందుకే రాను నే రాను, రాను గా జాతర రాను, రాను నేనాగం కాను, రాను గా జాతర రాను, రాను నేనాగం గాను. మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి పెడతనే, నల్లగొండాల నక్కినీసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయే. చాలు అయ్యా చాలు, చాలు నీ జూట మాటలు, చాలు నీ కుర్ర కూతలు, చాలు నీ జూట మాటలు, చాలు నీ కుర్ర కూతలు. రాయ రాయే పిల్ల నీ కంటి మీద రెప్పనయ్యి కడదాకా తోడుంటా. రాను రాను పిలగా మా ఇంటి పేరు ముంచలేను నీ వల్ల మంటల్లా. అందుకే రాను నే రాను, రాను గా జాతర రాను, రాను నేనాగం రాను, రాను గా జాతర రాను, రాను నేనాగం గాను. పల్లెటూరి పడుచు పిల్లవే, పట్నమంతా నీ కంటగడతలే, పాలమూరి పంచవన్నవే, పైసకట్నం నేనొద్దనంటినే. అయినా రాను నే రాను, రానుగా హైదరాబాదు, నా పానమేడికెళ్ళి ఆడికోదు. రానుగా హైదరాబాదు, నా పానమేడికెళ్ళి ఆడికోదు. రాయ రాయే పిల్ల రచ్చమాని సచిపోని నా ప్రేమ చూడు గుండెల్లా. కాని కాని పిల్లగా కంచె దించి ప్రేమ వంచి అడుగైతా నీ అడుగల్లా. సామి నా సామి, సామి నా బంగారు సామి, నీ తెంపబోను నీకిచ్చిన హామీ. సామి నా బంగారు సామి, నీ తెంపబోను నీకిచ్చిన హామీ.